హలో అండి, welcome to our garden. మనందరికీ చిన్నప్పుడు ఒక ఫేమస్ స్టోరీ తెలుసు కదా, నక్క ద్రాక్ష పళ్ళు. దాని మోరల్ కూడా మనం ఎప్పటికీ గుర్తుండిపోతుంది కదా, అందని ద్రాక్ష పళ్ళు పుల్లన. మరి మనకి అందని ద్రాక్ష పళ్ళు పుల్లగా ఉంటే మన గార్డెన్లో మన చేతికి అందే ద్రాక్ష పళ్ళు పుల్లగా ఉంటాయా, తీయగా ఉంటాయా? ఈ వీడియోలో అయితే చూద్దాం. మా గార్డెన్లో గ్రేప్స్ చెట్టు అయితే మాత్రం చాలా ప్రెషియస్, నాకైతే చాలా చాలా ఇష్టం. అంటే గార్డెన్లో ఎన్ని ఫ్రూట్ ప్లాంట్స్ ఉన్నా గ్రేప్స్ చెట్టు అయితే మాత్రం చాలా స్పెషల్. ఎందుకంటే ఎప్పటి నుంచో నాకైతే ఒక డ్రీమ్ ఉండేది, హౌస్ తీసుకున్నప్పుడు ఒక గ్రేప్స్ ప్లాంట్ ఉండాలి, దానికి గుత్తులు గుత్తులు కింద కాయలు వచ్చినప్పుడు అవి కోసుకోవాలి అనే ఆశ అయితే ఉండేది. అది మాత్రం ఖచ్చితంగా గాడ్స్ బ్లెస్సింగ్ అనే చెప్పాలి. అంటే మన గార్డెన్లో గ్రేప్స్ చెట్టు ఉండి అవి మనం కోసుకుని మనం తినడం అంటే అది ఖచ్చితంగా గాడ్స్ బ్లెస్సింగే. జనరల్గా గ్రేప్స్ అనేది తీగలాగా ఉంటుంది కదా, మా గార్డెన్లో మాత్రం ఇది చెట్టులాగే ఉంటుంది. కిందంతా చెట్టులాగా ఉంటుంది, పైకి కొమ్మలు అవి వస్తూ ఉంటాయి అన్నమాట. గ్రేప్స్ అయితే మాత్రం ఎవ్రీ ఇయర్ సేమ్ క్రాప్ అయితే వస్తుంది. క్రాప్ అయితే మాత్రం చాలా బాగా వస్తుంది. మనకి చెట్టంతా గ్రేప్సే ఉంటాయి. ఎందుకంటే ఎవ్రీ వింటర్ ఖచ్చితంగా ప్రూనింగ్ అయితే కంపల్సరీ చేసుకుంటాము. మనకి ఆ కొమ్మలకి వేలాడుతూ ఉన్నప్పుడు చూస్తే మాత్రం చాలా సంతోషంగా అనిపిస్తుంది. న్యాచురల్గా పెరిగే గ్రేప్స్కి అయితే సీడ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. మన గార్డెన్లో పెరిగే గ్రేప్స్కి కూడా సీడ్ అయితే ఉంది. సీడ్ ఉన్న గ్రేప్ ఏంటంటే డబల్ the taste ఉంటుంది, ప్లస్ హెల్త్ బెనిఫిట్స్ కూడా ఎక్కువ ఉంటాయి అన్నమాట మనం సీడ్లెస్ గ్రేప్స్తో కంపేర్ చేసుకున్నప్పుడు. ఈ గ్రేప్స్ హార్వెస్ట్కి రెడీ అయ్యాయా లేదా అనేది కంపల్సరీగా మనం టెస్ట్ చేసుకుంటూ ఉండాలి. అది ఎలా అంటే హార్వెస్ట్కి రెడీ అయినప్పుడు ఇవి కొంచెం లైట్ పింకిష్ కలర్లోకి చేంజ్ అవుతాయి. ప్లస్ ఏంటంటే హార్వెస్ట్ ముందు వరకు అవి పుల్లగా ఉంటాయి అన్నమాట టేస్ట్. సో పుల్లగా ఉన్నంతసేపు మనం అవైతే కోసుకోకూడదు. వన్స్ మనకి అవి హార్వెస్ట్కి రెడీ అయ్యాయా అన్నప్పుడు అవి తీయగా అవుతాయి అన్నమాట. సో పుల్లగా ఉన్న గ్రేప్స్ నుంచి అవి తీయగా మారే స్టేజ్ వరకు మనం వెయిట్ చేయాలన్నమాట. సో ఆ వెయిటింగ్ పీరియడ్ మనం చేయకపోతే మనకి కోసుకున్నా కానీ అవన్నీ పుల్లగానే ఉంటాయి అన్నమాట, తినలేం. సో అవి వన్స్ పులుపు నుంచి తీయగా మారే స్టేజ్ వరకు మనం వెయిట్ చేసుకుని అవి కోసుకుంటే మాత్రం మనం అయితే ఎంజాయ్ చేయగలం. ఈ గ్రేప్స్ హార్వెస్ట్ చేయడానికైతే చాలా టైం పట్టింది. చూస్తున్నారు కదా, ఒక ట్రే మొత్తం నిండిపోయింది. చాలా చాలా బాగా వచ్చింది హార్వెస్ట్ మాత్రం. ఆ గ్రేప్స్ బంచ్ అయితే మన చేతిలోకి తీసుకున్నప్పుడు ఆ సంతోషం అయితే మనం మాటల్లో చెప్పలేము, అంత హ్యాపీగా అనిపిస్తుంది. అంటే మన గార్డెన్లో పండిన గ్రేప్స్ని మనం అలా హ్యాండ్స్తో మనం టచ్ చేసినప్పుడు చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది.
గ్రేప్స్ అయితే ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేశాము. మాతో పాటు మా ఫ్రెండ్స్ కూడా ఆ గ్రేప్స్ అయితే చాలా చాలా బాగా ఇష్టపడ్డారు, అలాగే ఎంజాయ్ కూడా చేశారు. సో ఫైనల్గా అందని ద్రాక్ష పుల్లన అయితే మన చేతికి అందే ద్రాక్ష హార్వెస్ట్కి వచ్చినప్పుడు మాత్రం తీయగా ఉంటుంది. ఇదండి ఇవాళ మన గార్డెన్లో హార్వెస్ట్ చేసుకున్న తీయటి గ్రేప్స్ వీడియో. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మీ ఫ్యామిలీస్ అండ్ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you for watching.